ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అలాంటి వెంటనే ఎండకెళ్ళిపోవాల్సిందో అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు చాలామంది తను సినిమా రిలీజ్ అయింది ఇంతకు ముందు కూడా థియేటర్కి సినిమాలకి వెళ్ళాడు తను అదే కి వెళ్ళాడు అంతకు ముందు అలవై కుంటూర లో అంతకు ముందు ఆయన రిలీజ్ సినిమాలు సినిమాలన్నిటికి ఇరవై ఏళ్ళగా వెళ్తున్నాడు అల్ల్యూ ఇవాళ కొత్తగా థియేటర్ కి వాళ్ళు వెళ్ళింది కాదు కాదుగా ఇప్పుడు ఇరవై ఏళ్ళగా వెళ్ళింది ఇది వాళ్ళ ఇది కొత్త కొత్త అదే పుష్ప వన్ పుష్ప వన్ కొత్త పుష్ప టూ కొత్త మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి పోలీస్ మస్ట్ హ్యావ్ స్టాప్డ్ హిమ్ ప్రివెంటెడ్ హిమ్ ఫ్రమ్ కమింగ్ టు పోలీస్ హ్యాస్ వెరీ లెస్ ఫోర్స్ ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఒక లాయర్ గారు ప్రెస్ క్లబ్ లో నిలబడి మాట్లాడాడు వీళ్ళందరూ మద్రాసు గాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాంబార్ గాళ్ళు వీళ్ళందరినీ ఆంధ్ర తరిమేయాలి ఇక్కడ వెళ్ళి ఏం సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు దాన్ని తప్పు కదా తప్పు కదా తప్ప తప్పున్నారా కాదు ఇప్పుడు కేసీఆర్ లాంటి అరే కుంటి గోంగూర అనుకుంటూ ఆంధ్రోడు ఇది ఖచ్చితంగా ఇప్పుడు అల్లు అర్జున్ తప్ప లేదా అంటే నా క్లయింట్ ఇది తప్ప కాదు నా క్లయింట్ది కాదు నాకు ఇప్పుడు ఎవరు క్లయింట్ లేదు రావంత్ రెడ్డి గారు దాన్ని అంత సీరియస్గా క్వశ్చన్ అవర్లో దాదాపు నలభై నిమిషాలు మాట్లాడారు దాని మీద ఇట్ వర్త్ అండి అక్బర్ రిజిస్ట్రేషన్ టోటల్ ఫెయిల్ ఆఫ్ సిస్టమని అంటారు ఇంటెలిజెన్స్ ఫెయిల్ లా అండ్ ఆర్డర్ ఫెయిల్ రావంత్ రెడ్డి కక్ష తీర్చుకునే పనిలో ఉన్నాడు అల్లు అర్జున్ మీద ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు సినిమా సినిమా వాళ్ళకి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తెలియదు పదహారు పదిహేడులో హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్న ఈ సబ్జెక్టు ప్రపంచ వ్యాప్తంగా అంటే తెలుగు వారు ఎక్కడ ఉన్నా కూడా లేదా భారతదేశం మొత్తంలో ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చాలా ప్రకంపనలు సృష్టిస్తుంది మోస్ట్ సెన్సేషనల్ టాపిక్ ఆఫ్ ది ప్రజెంట్ టైమ్స్ దట్ ఈస్ అల్లు అర్జున్ అరెస్ట్ అండ్ ఇంకో పక్కన పుష్ప టూ పుష్ప ద రూల్ అది చాలా పెద్ద హిట్టు వేల కోట్లు వందల కోట్లు సంపాదించి ఇంకో పక్కన కట్ చేస్తే ఆ సినిమా కథానాయకుడు దారుణమైన పరిస్థితుల నేపథ్యంలో అరెస్ట్ అయ్యి దాని మీద ట్రైల్ ఫేస్ చేస్తున్న ఈ సందర్భంలో ఇప్పుడు లీగల్ ఫీల్డ్లో చాలా ఎక్స్పనె గ్రేట్ ఎక్స్పనెంట్ అండ్ వెటరన్ లీగల్ ప్రాక్టీషనర్ అండ్ ఆల్సో ఈజ్ ఎ వెరీ పాపులర్ ఫిల్మ్ యాక్టర్ ఆయనే సివిఎల్ నరసింహరారు ఆయనతో పాటు ఇప్పుడు మనం ఈ దీనికి సంబంధించిన వివరాలని తెలుసుకోవడం కోసం వచ్చాం ఆయన్ని ఆహ్వానిద్దాం సార్ నమస్తే నమస్తే నాగందా నమస్తే సార్ సార్ ఏంటి మీకు ఏమనిపిస్తుంది అసలు ఈ సందర్భం చూస్తుంటే అందరిది తప్పుకుంటుంది ఇప్పుడు తిలా పాపం తలాపిడికలు అంటారు కదా అవును అందరిది అందరిది తప్పు సినిమా వాళ్ళని ఏం పిలుస్తారు సినిమా వాళ్ళు అంటారు సినిమా వాళ్ళు అందరూ దానికి కొంచెం మంచిగా అంటారు మీరు జర్నలిస్ట్ కాబట్టి సినిమా వాళ్ళని కళల బేహారులు అంటారు అఫ్ కోర్స్ పోయిటిక్ గా చెప్పాలంటే కళల బేహార్ డ్రీమ్ మర్చెంట్ డ్రీమ్ మర్చెంట్స్ అనుబోతున్నాను మీరు అన్నారు వెండితర వేలుపులు అంటారు అవును ఇప్పుడు దేవుడి దిగొస్తే ఏమవుతుంది విలయమేనా విలయమే కదా ఓకే సో ఈ ఇష్యూలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం రెండు మూడు ఇష్యూస్ మనం లీగల్ గా నేను తీసుకెళ్ళాం లీగల్ నాకు కావలసిన లీగల్ లీగల్ గా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఎస్ అన్నిటికంటే ముందు ఇది నాకు అంటే నాకు కొంచెం ధైర్యం ఇచ్చింది ఏంటంటే నేను మామూలుగా అయితే ఈ ఇష్యూలు ఏమనుకుంటున్నారు అని అంటే సారీ కింద సబ్జడీస్ ఇంకేదన్నా అడుగు అనేవాడిని సబ్జుడీస్ ఈ సబ్జుడీస్ అన్న మాట ఈ దేశంలోంచి మాయమైపోయి ఒక దాదాపు పది పదిహేను ఏళ్ళు అయిపోయింది ఓ అంటే కోర్టులో ఏదన్నా ఉంటే కోర్టులో ఉందిగా ఇంకేంటి అయిపోయింది ఇంటర్వ్యూ అయిపోయింది అయిపోయింది ఏం లేదు ఇంక లేదు బట్ చూస్తున్నాం చూస్తూ చూస్తూ కూడా సుప్రీంకోర్టు వాళ్ళు ఒక పది మంది జడ్జెస్ అన్యాయం జరుగుతోంది మాకు ప్రజలకి చెప్పాలి అని వాళ్ళే మీట్ పెట్టారు ఒక రెండేళ్ల క్రితం ఓకే మొన్న సోషల్ మీడియాని మనం అవాయిడ్ చేయలేం ఇట్ హ్యాస్ బికమ్ పార్ట్ ఆఫ్ ఇట్ అని అన్నారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆ ధైర్యంతో చెప్తాను ఎందుకంటే నేను ఒక తప్పు చేయాల్సిన పరిస్థితుల్లో ఉంటూ చేస్తున్నాను అని మనసు పీకుతూ ఇంటర్వ్యూ ఇస్తున్నా ఓకే ఓకే రెండో తారీఖు నాడు ఇలా పర్మిషన్కి సంధ్య వాళ్ళు అడిగారు మూడో తారీఖు వెనక సారీ ఇట్ ఈస్ నాట్ పాజిబుల్ అని అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవ్రీథింగ్ ఈస్ ప్రాబ్లం ఏంటంటే ఎవ్రీథింగ్ ఈస్ ఆన్ రికార్డ్ ఆన్ రికార్డ్ ఎస్ అన్నారు అనగానే ఏం చేయాలి వాళ్ళు సార్ ఇట్ ఈస్ నాట్ పాజిబుల్ క్యాన్సిల్ చేసి టికెట్లు అమ్ముకున్నా సరే సబ్జెడ్ ఇస్ అని అందరూ అయిపోయారు సరే నారాయణ నారాయణని దీని గురించి చెప్పారు రెండో తారీఖు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు మూడో తారీఖు పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు రిజెక్ట్ చేస్తే ఏమిటి ఇంకా ఇవన్నీ కమ్యూనికేట్ చేసి సార్ ఇంకా వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు మనం వెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు అది చెక్ చేసుకోవాలి సెట్ చేసుకుంటే ఇవేవి కావు మూడు వేల రూపాయలు పెట్టావా ముప్పై వేల రూపాయలు పెట్టావా మెటీరియల్ అది ఏం లేదు ఇంకా అదేంటి గవర్నమెంట్ వాళ్ళు ఆ సినిమా రేంజ్ అవన్నీ ఒకటి అయిపోయింది ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే ప్రాబ్లం ఏమైందంటే అతనికి అంటే ఒక ఏదైనా కూడా లానే కదా ఓ వందల మర్డర్లు చేస్తే ఇందిరాగాంధీ మర్డర్ చేసిన వాళ్ళని కూడా రామ్ జట్లు అని ఇది చేశారు బట్ ప్రతి వాళ్ళకి లాయర్లు ఉంటారు లాయర్లలో లావుతారు పీకుతారు బట్ మనం క్లియర్గా సొసైటీకి బాధ్యత వహిస్తున్న మీడియా వన్ లాంటి వాళ్ళని మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది ఫ్యూచర్లో కూడా కాకుండా ఇది ఎప్పుడైతే నో అన్నారు పరిస్థితి అనుకూలంగా లేదని అన్నారు అల్లు అర్జున్ మొత్తం ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉండేది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాల్సి ఉండే చేసుకోవాలి ఖచ్చితంగా లేకపోతే దట్ ఇస్ వైలేటివ్ ఆఫ్ డైరెక్షన్స్ అగెయిస్ట్ లా నువ్వేంటే చెప్పేది నాకు నువ్వు పర్మిషన్ ఇచ్చేది ఏంటి అని వెళ్ళిపోవట అది జరిగింది ఓకే అది జరిగిన తర్వాత ఆయన అక్కడ గేట్లు దోసుకున్నారు అది చేసుకున్నారో అది చేసుకున్నారో కొన్ని చెప్పారు కానీ చిక్కడిపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచి మెట్రో పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఓపెన్ టాప్లో మొత్తం కార్డనింగ్ అయిపోయి విపరీతమైన జనాలతో వేవ్ చేసుకుంటూ వెడుతున్నారు సో ట్రాఫిక్ అనే పాయింట్ ఉండదుగా ఉండదు సో అక్క అక్కడ దాకా వెళ్ళారు లోపలికి వెళ్ళారు చూసేసుకున్నారు అప్పుడు అమ్మాయిని చచ్చిపోయిన ఒక్కడే ఒక్క చోట ఎక్కడో గ్లింప్స్ తీసుకున్నారు అతి కష్టం మీద వాళ్ళిద్దరూ వచ్చారు ఒక క్లోజ్ షాట్ పడింది అంటే వచ్చారు థియేటర్లకి ఇక గొడవలు హడావిడి టెన్షన్ తొక్కిసలాటలు వగైరాలు ఈ పోలీసులు చెప్తారు ఇవన్నీ అయిపోయినాయి ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అందులో వెంటనే వెంట ఎండిపోవాల్సిందంటే అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు చాలామంది ఫస్ట్ డే సినిమాలకి వెడతారు హాయిగా ఒక బురఖా వేసుకుని కూర్చుని మొత్తం ఆ బాల్కి ఎంత నలభై యాభై టికెట్లు బుక్ చేసుకుని కూర్చుని చేస్తాను ఇట్ హ్యాస్ బికమ్ ఎ షో ప్రీలాంచ్ ఆడియో ఆడియో అంటే పబ్లిసిటీకి చేసే ఆడియో చేస్తారో ఆ షో చేశాడు అది అడ్వైజ్ ఎవరిచ్చారా పర్ఫామ్ చేసింది తనే కాబట్టి బా ఏం డాన్స్ చేశాడు అంటున్నగా ఏం డాన్స్ డైరెక్టర్ చేశాడన్నట్ల ఏం రాశాడంటలా ఏం మ్యూజిక్ అంటలా సో మొత్తం క్రెడిట్ అంతా అల్లరించింది నువ్వు మొత్తం అది తీసుకున్నప్పుడు ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఈ బాధ్యత అంతా కూడా తీసుకోవాలిగా నాకు తెలియదండి అంటే ఎట్లా తెలిసే అంటే ఇప్పుడు ఇది పోలీసు వచ్చి నేను తను పోలీసు వాడు వచ్చి చెప్పి ఏసీపీ వచ్చి చెప్తే నేను సినిమా అయినదాకా కాదన్నారు ఏసీపీ వచ్చి చెప్ చెప్తేనే అది ఆర్డర్ అది అది లా ఒకసారి అని వెనకొచ్చారు ఆయనతోటి కాకపో ఏసీపీని బౌన్సర్స్ మేనేజరు ఆపారు మేము చెప్తాం మీరు చెప్పండి అండి ప్రివెంటింగ్ పబ్లిక్ సర్వెంట్ ఫ్రమ్ డిశ్చార్జింగ్ హిస్ డ్యూటీస్ బహుశా నాకు తెలిసి ఇంకొక పది పదిహేను ఇప్పుడు ఉన్న సెక్షన్స్ కాక ఇంకో పది పదిహేను సెక్షన్స్ యాడ్ అవుతాయి ఇంకో పది పదిహేను మంది ఎక్యూజ్డ్గా యాడ్ అవుతారు అకంప్రీస్గా ఓకే అన్లాఫుల్ అసెంబ్లీ లాగా ఇవన్నీ ఇవైనాయి ఇవి ఇవి చేసుకోకుండా ఉంటే బాగుండేది ప్లస్ అతను ఎట్లా ఇప్పుడు మనకు మేనేజర్ అందులో నేను హాఫ్ నాలెడ్జ్ ఉంది ఏదో టీవీలో చూసి మాట్లాడటం ఇద్దరు మేనేజర్లు ఇద్దరు సెక్యూరిటీ బ్యాచ్ వాళ్ళు ఉంటారు సెక్యూరిటీ అంటే ఎట్లా ఉంటుంది మనం చూడ మామూలు సెక్యూరిటీ అంటే బహుతులు కాదు సెక్యూరిటీ అంటే ట్రైన్డ్ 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 వాళ్ళు ఉంటారు వెల్ ట్రైన్డ్ ఉంటారు వెల్ డిసిప్లిన్ ఉంటారు అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటారు మనకు ఏజెన్సీస్ ఉంటాయి ఎవగరా ఉంటాయి అన్ని రకాలుగా ఉంటాయి ఏది కాదు సో వాళ్ళు ఇది ఇన్ఫర్మేషను అలామింగ్ ఉంది అని అనుకున్నప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ